నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఏమి గుళ్ళో గిల్లో ఏమి ఇప్పుడు పార్కు.
ఐటీడీపీ ఆధ్వర్యంలో అనంతపురంలో ఆర్ట్స్ కాలేజ్ నందు ఉన్నటువంటి స్వర్గీయ నందమూరి తారకరామ గారి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముందుగా మన ఆంధ్ర ప్రజలకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారు ఈ చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని అందించడం జరిగింది. ఈ దుర్మార్గమైనటువంటి వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి అనేది అడుగంటడం జరిగింది.
పైకి పెట్టినా.
కానీ ప్రజలు దాన్ని అర్థం చేసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీకి చారిత్రాత్మకమైనటువంటి ఒక విజయాన్ని అందించడం జరిగింది. సో దీన్ని బట్టి మనకు ఒక అర్థమవుతా ఉంది, ఎప్పుడైతే పాలకులు ప్రజల మీద దౌర్జన్యం చేస్తారో సో ప్రజలు ఖచ్చితంగా వారికి ఈ విధంగా బుద్ధి చెప్తారు అని చెప్పి ఈ ఎన్నికల ఫలితాల ద్వారా మనకి రుజువు కావడం జరిగింది. సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో సో అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. సో ఈ రకమైనటువంటి చారిత్రాత్మక విజయం అందించినటువంటి మన ప్రజలకి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి ఈరోజు పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరిగినది. ఐటీడీపీ కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా అనంతపురం నగర ప్రజలందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు అదే కాక అనంతపురం 14 నియోజకవర్గాల్లో 14 సీట్లు గెలుచుకొని 2 ఎంపీ స్థానాలు గెలుచుకున్నాము. మన కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ ప్రమాణ స్వీకారానికి పాల్గొని విజయవంతం చేయవలసినదిగా కోరుచున్నాము.